సాధన అనేది మన జీవితంలోకి వచ్చినప్పుడు అది గురువు ద్వారానే వస్తుంది, కానీ పుస్తకాల ద్వారా మరి ఎంత నేర్చుకున్నా మనం ఎదగలేము. ఎందుకంటే గురువు అనేవాడు ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ అండి. అంటే మనం క్లాస్లో ఎంత పాఠం విన్నా ప్రాక్టీస్ చేస్తే కానీ, ల్యాబ్లోకి వెళ్ళి ప్రాక్టికల్ చేస్తే కానీ దాని రిజల్ట్ కరెక్ట్గా మనకి ఎలా తెలియదో, అలాగే ఎన్ని పుస్తకాలు చదివినా మనకి పండిత జ్ఞానమే వస్తుంది కానీ పరమాత్మ జ్ఞానం రాదు. పండిత జ్ఞానం అంటే చదివింది విని అవగాహన చేసుకుని చెప్పేస్తామే కానీ అనుభూతి అనుభవం రెండు రావు. అందుకే మనకి భగవంతుడు గొప్పవాడని ఒప్పుకుంటాం కానీ ఎంత గొప్పవాడో తెలియాలి అంటే ఆధ్యాత్మిక జీవితంలోకి వస్తేనే తెలుస్తుంది. మరి మనకిప్పుడు కోరికలు తీర్చేవాడు భగవంతుడు అనుకున్నాం ప్రాపంచిక జీవితంలో. కోరికలు తీర్చేవాడే కాదు, సృష్టి అంతా తానే, సకల జీవులలోనే తానే ఉండి సర్వజీవులని సృష్టిని నడిపిస్తున్నాడు అనే పరమసత్యం మనం ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక తెలుసుకుని మనం ఎప్పుడు వాడేస్తాం. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. ఎందుకు కుట్టదు అంటే ఆయన చైతన్యం లేని చోట సృష్టి లేదు కాబట్టి ఉన్నదంతా ఆయన చైతన్యంతోనే నడుస్తుంది. కాబట్టి అటువంటి గొప్ప పరమాత్మని నేను తెలుసుకోవాలి అనే ఇచ్చ ఉండాలి మనకి. ఎంత ఇష్టంగా ఉంటామో మనము అంత శక్తి, ఎంత శక్తి పొందుతాము అంటే ఆ ఇష్టాన్ని ప్రాక్టికల్గా ప్రయోగిస్తాం మనం. ఇష్టంగా తెలుసుకోవాలనుకునే వాడికే ఆత్మ లభ్యమవుతుంది. ఏదో కోరిక తీరుతుంది, ప్రశాంతంగా ఉంటుంది, లేదా ఇది వస్తుంది అది వస్తుంది కాదు. భగవంతుడి మీద ఇచ్చ, ఇచ్చే వాటి మీద ఇష్టం కాదట. ఎంతగా నువ్వు భగవంతుణ్ణి ఇష్టపడతావో అంతగా నీకు చేరువైపోతాడట ఆయన. అంత మిరాకిల్ చూడండి. కోరికల కోసం ఉన్నవాడికి దూరమైపోతాడు, ఆయననే కోరుకున్న వాడికి దగ్గరవుతాడు, దాసుడవుతాడు అని చెప్తారు మహాత్ములు. అందుకే నీలో ఇచ్ఛాశక్తి ఎంతగా పెరుగుతుందో నీకు ఆత్మ అంత దగ్గరైపోతూ ఉంటుంది అని మనకి మహాత్ములు చెప్పడం జరిగింది.